హాయ్ ఫ్రెండ్స్, సైన్స్ కూడా సాల్వ్ చేయలేని చాలా క్వశ్చన్స్ ఈ యూనివర్స్లో ఉన్నాయి. దాన్నే స్పిరిచువల్ రియలిజం అంటాం. అసలు ఈ కన్నప్ప ఎవరు? అర్జునుడే కన్నప్పగా ఎందుకు మళ్ళీ జన్మించాడు? శ్రీకాళహస్తిలో వెలిసిన శివుడికి కన్నప్పకు సంబంధం ఏంటి? బ్రిటిష్ ఆర్మీలో ఉన్న ఆఫీసర్ శ్రీకాళహస్తి టెంపుల్లో ఏం చూసి షాక్ అయ్యారు? ఈ వీడియో ద్వారా మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నారు. చివరి వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. పూర్వం నుంచి నల్లమల్ల అడవుల్లో చెంచు అనే బోయ తెగ నివసిస్తుంది. వీళ్ళు అడవిలో దొరికే మాంసాన్ని తింటూ జీవిస్తుంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న ఈ కాలంలో కూడా ఈ చెంచు తెగకు చెందిన వాళ్ళు నల్లమల్ల అడవుల్లో వేటాడిన జంతువులను మాత్రమే తింటూ బతుకుతున్నారు. ఈ తెగలో దంపతులకు పుట్టినవాడే తిన్నడు. వయసు వచ్చాక తన కుటుంబాన్ని పోషించాలని అడవులకు వెళ్లి జంతువులను మాంసాన్ని వేటాడి జంతువులను మాంసాన్ని తెచ్చేవాడు. ఇలా కొన్నేళ్ల పాటు జరిగింది. ఒకరోజు వేటకు వెళ్లి పూర్తిగా అలసిపోయి అడవిలో ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అలా నిద్రపోతున్న తిన్నడికి మహాశివుడు లింగ రూపంలో కనిపించి కొంచెం దూరంలో ఉన్న గుడికి వెళ్ళమని చెప్పినట్టు కల వస్తుంది. నిద్రలోంచి లేచి ఏదో ఒక చిన్న కల వచ్చిందిలే అని ఎప్పటిలాగే తన పని తాను చేసుకునేవాడు. ఈలోపు తిన్నడికి ఒక దుప్పి కనిపిస్తుంది. ఆ దుప్పిని చంపాలని తరుముకుంటూ ఒక చోటుకి చేరుకుంటాడు. ఆ దట్టమైన అడవిలో చెట్ల మధ్య తన నిద్రలో కనిపించిన శివలింగం దర్శనమిచ్చింది. శివుడే స్వయంగా తనతో మాట్లాడాడు అని ఆశ్చర్యంతో మురిసిపోయి ఆ లింగాన్ని శుభ్రం చేసి శివుడిని పిలుస్తాడు. ఎంత పిలిచినా శివుడు రాకపోయేసరికి అక్కడే ఉండిపోయి రోజు లింగాన్ని శుభ్రం చేసి చుట్టూ పూలు జల్లి వేటాడిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టి పూజించేవాడు. ప్రతిరోజు తనకున్న ఇద్దరు స్నేహితులతో కలిసి వేటకు వెళ్ళి నైవేద్యం పెట్టే సమయానికి ఒక్కడే లింగం దగ్గరికి వెళ్ళేవాడు. ఒకరోజు పెద్ద అడవి పందిని చంపి శివుడికి తీసుకువెళ్తాడు. నైవేద్యం పెట్టే ముందు శుభ్రం చేయాలని నీళ్లు తేవాలని అనుకుంటాడు. కానీ నీళ్లు తేవడానికి వెళ్తే ఈ పందిని ఇంకో జంతువు వచ్చి పట్టుకెళ్ళిపోతుందని ఆ బరువైన పందిని చేతులతో మోస్తూ చేతులు ఖాళీ లేక నోటిలో నీళ్లను తీసుకెళ్లి లింగం మీద పోశాడు. ఇదంతా కొన్ని రోజులుగా గమనిస్తున్న పూజారి కుటుంబానికి చెందిన శివగోచారుడు అనే భక్తుడికి నచ్చలేదు. లింగం ముందు మాంసం ముద్దలో చూసి తన మనసు విరిగిపోయి అసహ్యం వేసింది. శివుడికి క్షమాపణలు చెప్పి అదే శివలింగంకి తన తలను కొట్టి చనిపోవాలనుకున్నాడు. ఈలోపు లింగం నుంచి ఒక మాట వినపడింది. ఇదంతా మనసులో ఇసుక రేణువంత కూడా కల్మషం లేని ఒక అమాయక భక్తుడు చేసిన పని. అతని భక్తి ఎంత గొప్పదో నీకు చూపిస్తా, ఒక చెట్టు పక్కన దాక్కుని చూడు అని చెప్తాడు శివుడు. శివగోచరుడు మూల దాక్కుని చూస్తుండగా ఎప్పటిలాగే తిన్నడు మాంసాన్ని లింగం దగ్గరికి తెస్తాడు. లింగం కంటి నుంచి రక్తం కారడం చూసి బాధతో ఇటు అటు వెతుకుతూ మారేడు ఆకులు ఇంకొన్ని ఔషధ మొక్కలను పసరుగా నూరి లింగం మీద ఉన్న కన్నుకి పెడతాడు. ఈలోపు ఇంకో కంటి నుంచి రక్తం కారడం చూసి ఆలోచించకుండా బాణంతో తన కంటిని పెకిలించి లింగానికి అమరుస్తాడు. అంతకుముందు మారేడు ఆకులు పసరుగా పెట్టిన కంటిలోంచి రక్తం రావడం మొదలైంది. తన రెండవ కంటిని కూడా పీకి లింగానికి పెడదామని అనుకుంటాడు. కన్ను పీకేశాక లింగం మీద ఎక్కడ పెట్టాలో గుర్తు కోసం తన కాలిని శివుడి కన్ను మీద పెట్టి కన్ను పెకిలిస్తూ ఉండగా మహాశివుడు ప్రత్యక్షం అవుతాడు. అంతులేని తన భక్తిని పొగుడుతూ, నాకు నీ కంటిని అప్పగించాలనుకున్నావు కాబట్టి నీ పేరు కన్నప్పగా గుర్తుండిపోతుంది. పూర్వజన్మలో అర్జునుడు అయిన నీవు ఈ జన్మలో నా నుంచి మోక్షం లభిస్తుందని చెప్తాడు. శివుడు కన్నప్పతో, నువ్వు మహాభారత కాలంలో అర్జునుడివి. ఎంతటి మహావీరుడు అయినా తెలుసో తెలియక ఏదో ఒక తప్పు చేస్తాడు. పశుపత్రాసం పొందాలని నువ్వు వేటగాడి రూపంలో ఉన్న నాతో యుద్ధం చేశావు.
వేటగాళ్ళ జాతిని, వృత్తిని తక్కువ చేసి మాట్లాడావు. నేనే మహాశివుడిని అని తెలుసుకొని నా పాదాల మీద పడి తప్పు తెలుసుకున్నావు. గాండీవాన్ని చేతపట్టిన అర్జునుడిలా నన్ను సేవించాలన్న నీ కోరిక అలాగే మిగిలిపోయింది. అందువలన ఈ జన్మలో వేటగాళ్ళ జాతిలో పుట్టి అదే బాణాన్ని పట్టుకొని నీ కోరిక తీర్చుకున్నావు అని చెప్తాడు శివుడు. తర్వాత కాలంలో ఇదే ప్రాంతం శ్రీకాళహస్తిగా వెలిసింది. శివుడి ప్రాణం ఉన్న ఒకే ఒక్క లింగం ఇది. బ్రిటిష్ వాళ్ళు ఈ గుడిలో ఏముందో తెలుసుకోవడానికి వెళ్ళి ఒక అద్భుతాన్ని చూశారు. గర్భగుడిలోకి గాలి అసలు రాదు. గుడిలో అన్ని దీపాలు కదలకుండా వెలుగుతాయి. కానీ లింగం ముందు ఉన్న దీపం మాత్రం కదులుతుంది. అగ్నిగాలి ఊదినట్టు ఇటు అటు అదురుతుంది. ఇది నేరుగా శివుడు ఊపిరి పీల్చుకునే వాయులింగం. దీనిని ఇప్పటి వరకు ఏ సైన్స్ కూడా సాల్వ్ చేయలేకపోయింది. శ్రీకాళహస్తి గురించి మనకు అంతుపట్టని ఇంకెన్నో విషయాల గురించి ఇంకొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిస్ అవ్వకండి. ఈ కన్నప్ప ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడిని మనం ఎలా కొలిచినా మనలో నిజాయితీ భక్తి ఉంటే తప్పకుండా మన పూజలను స్వీకరిస్తాడు. మంచి మనసుతో దేవుడికి మాంసం పెట్టినా తీసుకుంటాడు. కానీ స్వార్థం, ద్వేషం లాంటివి లోపల పెట్టుకొని నువ్వు పంచభక్ష పరమాన్నాలు దేవుడికి పెట్టినా ఆయన తీసుకోడు. ప్రతి కథ వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. అది తెలుసుకొని 10 మందికి చెప్తే నీకు కూడా మంచి జరుగుతుంది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చెయ్యి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. ఫైనల్లీ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much.